దేశంలో వీధి కుక్కల సమస్య గురించి చాలా పెద్ద చర్చ జరుగుతుంది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని వీధి కుక్కల నివారణ చర్యల మీద రాష్ట్రాలకు డైరెక్షన్స్ ఇచ్చింది. ఇప్పుడు వీధి కుక్కల సమస్యే కాదు, మన రాష్ట్రంలో కోతుల సమస్య కూడా చాలా తీవ్రంగా పెరుగుతుంది. పట్టణాలే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంది. అనేక గ్రామాల్లో ఈరోజు కోతుల కారణంగా పంట పొలాలు దెబ్బతింటున్నాయి. ఊళ్ళల్లో కిరాణా షాపులు నడపడం కష్టంగా ఉంది. అనేక రకాల ఆటంకాలు, రోడ్ల మీద నడిచి వెళ్ళడం కూడా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి చాలా గ్రామాల్లో ఈరోజు ఫేస్ అవుతున్న పరిస్థితి చూస్తున్నాం. పట్టణాల్లో కూడా అనేక ప్రాంతాల్లో ఈ రకమైన కోతుల బెడద రోజు రోజుకు పెరుగుతుంది. కోతులు ఒక్కొక్క ప్రాంతంలో కొన్ని వందలు గుంపులు గుంపులుగా ఈరోజు కోతులు తిరుగాడుతున్నటువంటి పరిస్థితి. ఆ దారిలో వెళ్ళాలంటే కష్టం, ఎక్కడ దాడి చేస్తుందో, మనం తీసుకెళ్తున్న సామాన్లను గుంజుకెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి ఘటనలు అనేకమైన ఈరోజు మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు పంట పొలాలన్నీ కూడా నాశనం అయిపోతున్న పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా ఈరోజు పండ్ల తోటలు వేస్తే వాటిని మొత్తం కూడా తినేస్తున్నాయి, కూరగాయలను తినేస్తున్నాయి. కాబట్టి పండ్ల తోటలు, కూరగాయల తోటలు వేసుకునే పరిస్థితే లేకుండా పోతుంది. అందుకని ఏ పంటలు అంటే కోతుల వల్ల నష్టం లేని పంటలు వేసుకోవాల్సిన పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో కనపడుతుంది. తర్వాత ఈరోజు షాపులు, కిరాణా షాపులు, చిన్న చిన్న షాపులు పెట్టుకుంటే ఆ షాపుల మీద ఎప్పుడూ షాపులోకి వచ్చి ఆ రకం సామాన్లు లేకపోతున్నాయి. ఇళ్లల్లో డోర్లు తీసుంటే ఇళ్లల్లోకి జొరబడి ఉన్న సామాన్లు ఎత్తుకుపోతున్న పరిస్థితి. లేదా ఒక షాప్ నుంచి ఇంటికి వెళ్తున్నాం అంటే కొనుక్కొని వెళ్తున్న మన దగ్గర ఉన్న సామాన్లను లాగేసుకున్న పరిస్థితి. దీనివల్ల జనం మీద కొన్ని గ్రామాల్లో అయితే అసలు రోడ్ల మీదకి రావాలంటేనే భయపడే పరిస్థితి. ఎప్పుడు వచ్చి దాడి చేస్తాయో, మన దగ్గర ఉన్న గుంజుకపోతాయో అని ఆ రకంగా అనేక మంది గాయపడుతున్న పరిస్థితి. ఇటీవల ఒక ముసలావిడ వాళ్ళ రేకుల మీద కోతులు ఊగి ఊగి ఆ రేకులు పడిపోయి చనిపోయినటువంటి ఘటన కూడా మనం చూసాం. ఇట్లాంటి ఘటనలు అనేకమైన జరుగుతున్న పరిస్థితి. మరి కోతుల బెడద రోజు రోజు పెరుగుతుంటే వీటి పరిష్కారం చేయాల్సిన పరిస్థితి లేదా? ఈ సమస్య ఎందుకు పెరుగుతుంది? దీంట్లో ఈ మనం ఏ గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏ రకమైన సమస్య వస్తుంది, దాన్ని ఎలా పరిష్కరించాలనేది దీని మీద మీరందరూ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం కూడా దీని మీద కదలాల్సిన అవసరం ఉంది. దాని పరిష్కార మార్గాలను మనం ఎంచుకోవాలి. ఏ రకంగా పరిష్కారం జరగాల్సిన అవసరం ఉందో చూడాలి. ఎందుకంటే గతంలో లేని పరిస్థితి, ఒకవైపు అడవి తగ్గిపోతుండడం, అడవుల్లో ఉండాల్సినటువంటి కోతులు ఈరోజు జనారణ్యంలోకి, జనంలోకి వస్తున్న పరిస్థితి, గ్రామాలు పట్టణాల్లోకి వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి అడవులు ఎందుకు తగ్గిపోతున్నాయి? అడవులలో తగ్గడం ఒకటే కదా, అడవులలో వాడికి సరిపడా తిండి దొరకనటువంటి పరిస్థితి కూడా ఈరోజు మనకు కనపడుతుంది. మరి వాటిని ఆ రకంగా అడవులకే పరిమితం చేసి అడవుల్లోనే అవి వాడికి తిండి లభ్యమయ్యేటట్టుగా చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉంది.
సో ఇవి ఈ రకమైన చర్యలు తీసుకోకపోతే ఇది ఇంకా మరింత పెరిగి పెద్దదయ్యే సమస్య, ఇది జనం సమస్యగా ఈరోజు మారుతుంది. ప్రత్యేక రైతాంగం ఈరోజు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇప్పుడు గ్రామాల్లో ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే ఇంటి ముందర టెంట్లు వేస్తే తెల్లవారేసరికి ఆ టెంట్లు అన్నిటి చింపేసిపోతున్న పరిస్థితి, అవి పనికి రాకుండా పోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఊళ్ళల్లో చెట్లు ఉంటే ఆ చెట్లు ఎక్కడైతే చెట్లు ఉన్నాయో ఆ చెట్ల మీద గుంపులు గుంపులుగా ఉంటున్నాయని ఆ చెట్లు లేకుండా చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. చెట్లు ఉంటే ఆ చెట్ల మీద అన్ని కోతులు వస్తున్నాయి, మా ఇండ్లకి ఇబ్బంది వస్తుంది, ఆ చెట్లన్నీ నరికేస్తున్న పరిస్థితి. లేదా పక్షుల గూళ్ళు ఉంటే ఆ పక్షుల గూళ్ళు అన్నిటి కూడా ధ్వంసం చేస్తున్న పరిస్థితి. ఆ రకంగా పక్షుల జాతి కూడా దెబ్బతింటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవి ఈ రకమైన చాలా రకాల నెగిటివ్ ఇంపాక్ట్స్ మనకి ఈరోజు చూస్తున్నాం. మరి ఎట్లా దీన్ని పరిష్కారం చేయాలి? ఇప్పుడు ఒక రకంగా కోతుల్ని అడవుల్లోంచి బయటకు వచ్చి అటవీ ప్రాంతంలో ఉన్న రోడ్ల పక్కన నిలబడుతున్నాయి అవన్నీ. ఆ రోడ్ల మీద వెళ్తున్న వాళ్ళు ఆ కోతులకి బిస్కెట్లు, ఫ్రూట్స్ అవన్నీ వేయడంతో అవి ఇక అడవులు వదిలేసి రోడ్ల పక్కనే నిలబడుతున్నాయి. వచ్చిపోయే వాహనాలకి అడ్డంగా వస్తున్నాయి, వాటికి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి, కోతులకు ప్రమాదాలు, చనిపోతున్నటువంటి ఘటనలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ రకంగా కోతులకు ఆహారం వేయొద్దు అని ఆ ఫారెస్ట్ అధికారులు చాలా విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా కోతుల్ని హనుమాన్జీ లాగా దేవుళ్ళలాగా ప్రవర్తించే వాళ్ళు, లేదా వాటికి ఏదో సేవ చేస్తున్నాం అని చెప్పి వాటికి ఆ రకంగా ఫ్రూట్స్ తీసుకొచ్చి వేయడం, ఆ రకంగా కోతులకి ఈ రకమైన మన వాటికి లేని ఆహారపు అలవాట్లు మనం అన్నీ నేర్పిస్తున్న పరిస్థితి ఉంది. అవి కొత్త రకాల సమస్యలకు కూడా దారితీస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ రకంగా వేయకూడదని చెప్పి ఫారెస్ట్ అధికారులు ఇప్పటికీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ రకంగా అడవుల్లోంచి రోడ్ల మీదకి గ్రామాల్లోకి వస్తున్న దాన్ని తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. రెండు, కోతుల సమస్యని ఎదుర్కొంటున్న రైతులు రకరకాల పద్ధతుల్లో కోతుల నుంచి కాపాడుకోవడం కోసం ఆ కోతుల కొండంగుల్ని తీసుకొచ్చుకొని కోతులు రాకుండా చేయడానికి కావాల్సిన పంటల్ని కాపాడుకోవడానికి ఆ రకంగా కొండంగులకు డబ్బులు ఇచ్చి కొండంగిని తీసుకొచ్చుకొని పెట్టుకుంటున్నారు పొలాల దగ్గర. తర్వాత కొంతమంది టైగర్ బొమ్మల్ని, పులుల బొమ్మలు తీసుకొచ్చి పెడితే వాటి చూసి కోతులు రాకుండా పోతాయని చేస్తున్నారు. కొంతమంది శబ్దాలు, పెద్ద పెద్ద శబ్దాలు చేస్తే ఆ రకం కోతులు రాకుండా పోతాయని, అట్లాగే లేదంటే ఆ పొలాలు వాటి చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని చేస్తున్నట్టు పరిస్థితి. రకరకాల పద్ధతులు ఈరోజు రైతులు అనుసరిస్తున్నారు. కానీ ఇవన్నీ ఏవి పూర్తి స్థాయిలో ఏ పరిష్కారం చేయనటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని ఈరోజు ప్రభుత్వం, ఫారెస్ట్ అధికారులు, వెటర్నరీ విభాగం ఇవన్నీ కూడా వీటి మీద ఆలోచించాలి, ఏ రకంగా దీన్ని పరిష్కారం చేయాలి. ఈరోజు కోతులు పట్టణాల్లో వస్తే లేదా పల్లెటూళ్ళలోకి వస్తే వాటిని క్యాచ్ చేసే వాళ్ళు ఉండాలి, వాటిని తీసుకుపోయి మళ్ళీ అడవుల్లో వదలాల్సినటువంటి అవసరం ఉంది. అడవుల్లోంచి తిరిగి రాకుండా అడవుల్లోనే ఆ రకంగా అక్కడ వాటికి కావాల్సినటువంటి ఆహారం ఏర్పడేటట్టు డీప్ ఫారెస్ట్లో వాటిని తీసుకుపోవడం, అక్కడ ఆ రకంగా ఫ్రూట్స్ పండించేటువంటి చెట్లను అక్కడ పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదే రకంగా కోతుల యొక్క సంతానోత్పత్తి నియంత్రణ కూడా జరగాలి. పెద్ద ఎత్తున ఉత్పత్తి జరగకుండా ఆ రకమైన స్టెరిలైజేషన్ కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎంత సంఖ్య ఉండాలో దాని రకంగా నియంత్రించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వాటి వల్ల పెరుగుతుంటే ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా వస్తున్నాయి కాబట్టి అందుకని ఆ రకంగా వాటి కంట్రోల్ చేసే ప్రయత్నాలు కూడా జరగాలి. అందుకని ప్రభుత్వ యంత్రాంగం ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలని కాపాడడానికి కోతుల నుంచి అవసరమైన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. అందుకని ఆ రకంగా అధికార యంత్రాంగం, ఫారెస్ట్ అధికారులు, ఇటు గ్రామ పంచాయతీ అధికారులు మొత్తం కూడా యంత్రాంగం దీని మీద శ్రద్ధ పెట్టాలి, నివారణ చర్యలు తీసుకోవాలి. ఎక్కడెక్కడ ఏ అనుభవాలు ఉన్నాయి, ఏది బెటర్ పరిష్కారం అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.